లైక్ టైం బాంబ్ లాగా అనుకోండి. ఒక 2 అయితే పెట్టారనమాట Bigg Boss house. Double elimination ఒకటి, ఇంకోటి నో ఫ్యామిలీ హౌస్లోకి ఫ్యామిలీ రాకుండా ఉండేదన్నమాట. పాపం సంజనా గారికి వచ్చింది. టూ సాడ్ యాక్చువల్లీ, నిజం చెప్పాలని చాలా సాడ్ అనిపించింది. ఎందుకంటే చిన్న పిల్లలు, మేబీ వాళ్ళ హస్బెండ్ రావచ్చు, పిల్లలు తీసుకురావచ్చు, ఎవరైనా అయ్యుండొచ్చు. కొంచెం బూస్ట్ ఉండేదన్నమాట తనకు వచ్చి ఉంటే మాత్రం. బట్ అది కొంచెం పోవడం అనేది కొంచెం బాధ అనిపించింది. కానీ ఈ విషయంలో సంజనా గారు వచ్చి నేను వెళ్ళిపోతాను అనేది మళ్ళీ నాకు నచ్చలేదండి. ఎందుకు అంటే తనకి బాధ నేను కాదనట్లేదు, కాకపోతే వెళ్ళిపోవడం అనేది కరెక్ట్ కాదు. ఎందుకంటే రాము రాథోడ్ గారు అలానే వెళ్ళిపోయేసి, సంజనా గారు అలా వెళ్ళిపోతే ఇంకెందుకంటే బిగ్ బాస్ హౌస్ చెప్పండి. ఇప్పుడు వాళ్ళకి తెలుసు, ఇంట్లోకి వచ్చే ముందు వాళ్ళకి తెలుసు ఫ్యామిలీ వాళ్ళు కానీ ఎవరు కానీ రారు, మీకు ఆ విషయం తెలుసు కదా. తెలిసి వచ్చినప్పుడు ఈ రోజు ఎందుకు మళ్ళీ అట్లా వెళ్ళిపోతారు అంటున్నారు, అది కరెక్ట్ కాదని అయితే నాకు అనిపించింది అనమాట.
అమ్మ నా వీడియో అప్లోడ్ చేసి
సో ఓవరాల్గా నిన్నైతే ఎపిసోడ్ అద్దిరిపోయింది, నిజంగా చాలా బాగా ఇచ్చారు. సో అంతే అనమాట ఫైనల్గా. మీరు ఏమైనా క్వశ్చన్ అడగంటే అడగచ్చు.
క్వశ్చన్ అడుగు బ్రో.
అడగండి రా,
నేను అడగకూడదు బ్రో, అందుకే
బయట తెచ్చుకునేది మీరు క్వశ్చన్ అడిగింది నేను.
నేను నా వాయిస్ రా.
కానీ సంచాలకుగా ఫెయిల్ అయ్యారు అని చెప్పేసి నాగార్జున గారు చెప్పారు, మీరేమంటారు?
యా నేను అది చెప్తున్నానండి, ఆయన డెసిషన్ కరెక్ట్గానే ఉంది. కాకపోతే ఆ బాక్స్ ఎవరు పెట్టారో చూడకపోవడం అనేది చాలా నవ్వొచ్చింది నాకు కూడా. ఆఖరికి మన సంజయ్లో కూడా చూడలేదంట, అది నిజంగా కామెడీ అనిపించింది. ఆయన చూడాల్సిందే గేమ్ కదండి, ఇద్దరు ఆడుతున్నప్పుడు ఎవరు ప్రాపర్గా ఆడుతున్నారు ఏంటో చూడాలన్నమాట. కానీ ఎనీవే ఫైనల్గా అయితే సంజనా గారికి అయితే మాత్రం న్యాయమే జరిగింది మొత్తానికి. అటు చేసిన అటు చేసిన కరెక్ట్గా చెప్పారు. తనుజ గారు మాత్రం బాగా బ్లేమ్ చేశారు. కానీ ఈ విషయంలో ఒక్క విషయం మాట్లాడతానండి. ఇక సుమన్ శెట్టి గారు కూడా మీకు ఆ ఎపిసోడ్లో చూసుకున్నట్లయితే ఆ రోజు ఎపిసోడ్లో నేనే కదా ఫస్ట్ చేశానని ఒక డైలాగ్ వేశారు. ఇప్పుడు ఆయన అంటే ఆయన గేమ్ ఆడుతున్నారు, ఆయన ఫస్ట్ చేశారని ఆయన అనుకోవచ్చు. మిగతా వాళ్ళు కళ్యాణ్ దబ్బినాయండి కాదు కదా, దివ్య గారు కానీ మిగతా వాళ్ళందరూ ఫైట్ చేస్తారు కదా, మరి వాళ్ళు ఏం చేశారు? ఒక తనుజనే కాదు దివ్య కూడా ఫైట్ చేస్తుంది, మరి ఆమె మాత్రం తీసుకురావట్లేదు, ఆమె మాత్రం అడగట్లేదు. దివ్య గారు కూడా ఆ రోజు ఏమని లేదు నువ్వు తప్పు చేసే కళ్యాణ్ అని మాట్లాడింది, మరి దివ్య గారిని ఎందుకు లేపు అడగలేదు? నాగార్జున గారు అడుగునాల్సిందే. ఆ సేమ్ తనుజ గారిని ఎలా అయితే అన్నారో దివ్య గారిని కూడా అనుంటే బాగుండదని నా ఫీలింగ్ అనమాట. సో అట్లా
అయితే నేను తనుజాకి నాగార్జున గారు చెప్పారు కదా, ఆనందం కోసం ఏడువు, ఆనందం కోసం వెతుకు, ఏడుపు కోసం కారణాలు వెతకద్దని చెప్పేసి చెప్పారు, మీరేమంటారు?
అంటే ఆయన ఏం చెప్తున్నారంటే ఆయన జస్ట్ ఒక మాట సజెస్ట్ చేశారు అనుకోవచ్చు మనం, అర్థమవుతుందా? నువ్వు ఇలా కాదు ఇలా ఉంటున్నావు అని చెప్పడం అనమాట. దానికి కూడా వీళ్ళు ఏం చేస్తారంటే ఆమె ఏం చేస్తుంది అనమాట తనుజ, దానికి కూడా ఎందుకు ఏడుస్తున్నావమ్మా, ఎందుకు నువ్వు లేస్తే ఏడుపు సైడే వెళ్తున్నావు అని చెప్పేసి ఒక చిన్న క్లూ అయితే వదిలాడు. అంటే బయట మనం మన తరపున మన రివ్యూస్ ఎవరైనా సరే అదే చెప్తున్నారు కాబట్టి సో దాన్ని ఇవ్వడం జరిగిందని నా ఫీలింగ్, అర్థమవుతుందా? ఆ నెక్స్ట్ వన్ ఇంకోటి కూడా అన్నారు నాగార్జున గారు, అమ్మ తనుజ ఇప్పుడు నేను అనేది తప్పేం కాదు కదా, కళ్యాణ్ ఏమైనా కావాలని ఓడిపోయారు అనేది జనాల పరంగా వచ్చింది, సో అందుకని నేను నీతో అంటున్నాను, అది మీరు క్లారిటీ ఇస్తే బయటకు మంచిగా వెళ్తుందని చెప్పి అడిగానంటే దానికి కూడా అడగడం కరెక్ట్ కాదు. బేసిక్గా ఏమైపోయిందంటే పాపం తనుజ గారు కారణం లేకుండా అయితే కాదు, తను అనుకున్నదే కరెక్ట్ అని చెప్పేసి ఒక ఇదిలో ఉండిపోతుంది, దానివల్ల తను ఏడ్చింది అనమాట.
కారణం లేకుండా ఏడుస్తున్నారంటారా?
కానీ ఒకటైతే పాపం అనిపించింది అబ్బా తనుజ గురించి, అంటే చాలా రోజుల తర్వాత అనిపించింది. కెప్టెన్ అయ్యింది, అవకవక అయింది, కష్టపడయింది, ఇప్పుడే డబ్బులు పడ్డాయి, అదే కొంచెం బాధ అనిపిస్తుంది అనమాట. ఇంత ముందంతా లేనిది కెప్టెన్ అయిన తర్వాత పడింది చూడండి, అది కొంచెం బాధ అనిపించింది.
ఓకే, అయితే నిఖిల్ గారు ఎలిమినేట్ అయిపోయారు. మరి ఇవాళ ఇంకో ఎలిమినేషన్ ఉందంటున్నారు, ఎవరు ఎలిమినేట్ అవ్వచ్చు?
ఆబ్వియస్లీ గౌరవ్ గారు అవుతారండి. మీకు ఆల్రెడీ చెప్పాను నేను ఇంతకు ముందు కూడా రివ్యూస్లో. మనకి అదంతా ఎవరు నేనే కాదు ఎవరైనా ఊహిస్తున్నారు, ఎవరు ఆడుతున్నారు ఎవరు ఆడట్లేదు ఏంటి అనేసి. సో వైల్డ్ కార్డ్స్ మీద కన్సల్టేషన్ చేశారు పంపించేయాలని చెప్పి.
చెంబు లైక్ కొట్టచ్చు కదా చెంబు.
సో అందువల్ల వాళ్ళు వెళ్ళిపోతున్నారు అనమాట. ఈరోజు గౌరవ్ గారు వెళ్ళిపోతున్నారు, నిన్న నిఖిల్ గారు వెళ్ళిపోయారు, నెక్స్ట్ వీక్ దివ్య గారు వెళ్ళిపోతారు. అది వేరే విషయం మనకి. దివ్య గారు నెక్స్ట్ వీక్ నేను అనుకుంటున్నాను దివ్య గారు భరణి గారు అని అనుకుంటున్నాను, లేదా దివ్య గారు లేదా సంజన గారు ఇద్దరులో వెళ్తారన్నమాట. దివ్య పక్క.
ఓకే.
ఓకేనా?